శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఈరోజుతో నీ ఎదురు చూపులు ఫలించబోతున్నాయి బిడ్డ. నీ గుమ్మం బయటనే ఉన్నాను, ఏమరపాటుగా ఉండకుండా ఆహ్వానించు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎన్నో రోజులుగా నీ యొక్క నిరీక్షణ అంటే నీ ఎదురుచూపు ఏదైతే నువ్వు జరగాలని నువ్వు ఆశిస్తున్నావో అది నీకు ఇప్పటికీ నెరవేరబోతుంది తల్లి. నువ్వు ప్రతిరోజు కూడా నా యొక్క ఫలితం అందుకోవడం కోసం ఎంతో కష్టపడుతున్నాను, ఎంతో శ్రమిస్తున్నాను, ఎంతో ఎదురుచూపులు చూస్తున్నాను. అయినా కూడా ఏమాత్రం కూడా నేను ఫలితం అనేది ఆశించిన విధంగా రావడం లేదు baba. నేను కోరుకున్నది ఎంత ఇష్టంగా జరగాలని చెప్పినా సరే ఆశగా ఎదురుచూస్తూ ఉంటున్నాను. నాకంతకంతకి దూరమైపోతూ ఉంది తండ్రి. ఒక కష్టం తీరిందని కాస్త ఊరట పొందేలోపే మరొక కష్టం నన్ను వెంటాడి వేధిస్తూ ఉంటుంది. అసలు ఈ సమస్యలు తీరే రోజే లేదా తండ్రి? ఈ కష్టాలు నేను భరించలేకపోతున్నాను baba. మరి నా కష్టాలు తీరాలంటే నేనేం చెయ్యాలని నువ్వు అనుకుంటున్నావు కదా బిడ్డా. అయితే క్షణం కూడా ఆలోచించకుండా నీ ఇంటి గుమ్మం ముందు నేను ఏదో ఒక రూపంలో వస్తాను. ఈ క్షణంలోనే నువ్వు ఆనందంగా ఆహ్వానించు బిడ్డా. నువ్వు పడుతున్న కష్టాలన్నిటికీ కూడా ముగింపు అనేది పలకబోతున్నాను. ఇన్ని రోజులకు కూడా మీరు ఏదైతే కష్టం అనుభవిస్తున్నారో, దేని గురించి అయితే బాధపడుతున్నారో అది మీ కర్మఫలంగా అనుభవిస్తున్నారు తల్లి. దాని నుంచి మీకు విముక్తి కలగబోతుందమ్మా. కానీ ఈ కష్టం వల్ల నువ్వు ఎంతో క్షోభ అనుభవిస్తున్నావో నాకు తెలుసు కదా తల్లి. ప్రతి క్షణం కూడా నువ్వు కన్నీరు కారుస్తూ నా బాధ నీకు వినిపించడం లేదా baba అని నువ్వు నన్ను అడుగుతూ ఉంటే నేనంతా చూస్తూనే ఉన్నానమ్మా. నీ కష్టం తీరే రోజు రానే వచ్చింది బిడ్డ.
ఎంతో కష్టపడుతూ ఉన్నావు. నువ్వు చూస్తూ ఉన్నావు కదా baba, నా కష్టం తీరే రోజు రానే రాదా అని నువ్వు నన్ను వేడుకోవడం నిన్ను చూస్తూనే ఉన్నాను బిడ్డా. ఖచ్చితంగా నీ కష్టం అనేది తొలగిపోతుంది తల్లి. కానీ ఈ కష్టం నీకు రావడం వల్ల నీలో ఉన్న ఆత్మస్థైర్యాన్ని, ఆత్మబలాన్ని రోజు రోజుకి నువ్వు తగ్గించుకుంటున్నావు బిడ్డా. ప్రతి క్షణం కూడా క్షోభని అనుభవిస్తూ మీ మనోధైర్యాన్ని కోల్పోతూ ఉన్నావు తల్లి. ప్రతి క్షణం కూడా ఈ కష్టం తీరడం లేదని నువ్వు కన్నీరు పెట్టుకుంటూ కూర్చోవద్దు. చిన్నపిల్లలు పరీక్ష వచ్చినప్పుడు ఎంతో కంగారు పడుతూ ఉంటారో, చదవడానికి ఏకాగ్రత ఉండదు. పరీక్షలను ఎలా జయించాలి, పరీక్షలను ఎలా రాయాలని ఎంతో కంగారు పడిపోతూ ఉంటారు. కానీ పరీక్ష సమయంలో ఏకాగ్రతగా చదివితే అందరూ కూడా మంచి మార్కులతోటి మొదట ర్యాంకులోనే పాస్ అవుతారు. ఈ విషయంలో కూడా అంతే తల్లి. నీకు ఒక కష్టం వచ్చింది కదని ఏడుస్తూ కూర్చోవడం వల్ల కొంచెం ఓర్పుతోటి ఆ కష్టాన్ని ఎలా అధిగమించాలి, ఏం చేస్తే ఆ కష్టం నుంచి బయటపడగలను, ఆ కష్టం నుంచి బయటపడి నా వాళ్ళందరినీ ఆనందంగా చూసుకోవాలని ఆలోచించలే తప్ప కష్టం వచ్చిందని ఏడుస్తూ కూర్చోకూడదు బిడ్డ. నేను ఎంతో కష్టపడుతున్నాను, మీరు నా కష్టం విని నన్ను ఓదారుస్తారా తీరుస్తారని అనుకోకు. మీ రక్త సంబంధికులు, మీ తల్లిదండ్రులు, మీ తోడబుట్టిన వారు నీ కష్టమేమిటని అడిగినప్పుడు తప్పకుండా నువ్వు వారితో నీ కష్టాన్ని పంచుకోమ్మా. నీ కష్ట భారాన్ని రోజు రోజుకి మోస్తూ నువ్వు మరింతగా కృంగిపోతున్నావు. నువ్వు నీ కష్టాన్ని కొంచెమైనా వారితో పంచుకుంటే కొంచెమైనా నీకు బాధ అనేది తగ్గుతుంది. మీ రక్త సంబంధికులు అంటే వాళ్ళలో నీకు ఎవరితో చెప్పుకుంటే నీ బాధంతా కూడా తీరిపోయి సంతోషం కలుగుతుందో అలాంటి వారితోనే చెప్పుకోమ్మా. అలాంటి వారెవ్వరు కూడా నీకు లేరు అనిపిస్తే నేను ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను. నువ్వు నాకు చెప్తున్నావు, నువ్వు చెప్తున్న ప్రతి మాట కూడా నేను వింటూ ఉంటాను. నువ్వు పడుతున్న ప్రతి బాధని చూస్తున్నాను. అందుకే నీ కష్టాన్ని నేను తీర్చబోతున్నాను తల్లి. కానీ ఈ లోపల మనోధైర్యాన్ని తెచ్చుకో. నువ్వు ఆత్మస్థైర్యం పెంచుకోవడం వల్ల నీ సమస్యలకు పరిష్కారం దొరికి నీ సమస్యలపై ఎలాంటి పోరాటమైనా నువ్వు చేయగలవు బిడ్డా. ఒకరు నిన్ను కష్టపెట్టిన వారు సంతోషంగా ఉన్నారని నువ్వు బాధపడ్డం నేను చూస్తూనే ఉన్నానమ్మా. ఎప్పుడైతే నీ కన్నీరు నేలపై పడుతుందో ఆ క్షణమే వాళ్ళకి కష్టాలు మొదలవుతాయి. నిన్ను బాధ పెట్టే వారెవ్వరూ కూడా సుఖపడరు. ఎవరికి ఎటువంటి కర్మఫలం ఇవ్వాలో ముందుగానే రాసిపెట్టి ఉంచాను తల్లి. నువ్వు దేని గురించి కూడా భయపడవద్దు. నువ్వు ఎంతో నమ్మకంతో ఏకాగ్రతగా నా ముందు దీపం పెట్టు తల్లి. ఆ దీపం వెలిగి నీ జీవితంలో అంటే ఆ దీపంలాగే నీ జీవితంలో కూడా వెలుగు వస్తుంది. అతి పెద్ద శుభవార్త వినబోతున్నావు. నీకు ఉన్న అంటే ఆ శుభవార్తతో నీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి మంచి రోజులు మొదలవుతున్నాయమ్మా. ఈ లోపల నువ్వు చేయవలసిందేంటంటే ఎవ్వరిని కూడా నీ నోటితోటి దూషించకుండా ఉండు. నువ్వు బాధలో ఉన్నావని ఆ బాధని ఎదుటి వారిపై కోపంగా చూపించొద్దు. శ్రద్ధ సబూరుతో ఉండు. కొద్దిగా ఓపిక సహనంతో ఉండు తల్లి. నీ మాటలతోటి ఎదుటివారిని దూషించడం గాని కోప్పడ్డం గాని అస్సలు చేయవద్దు. నీ పిల్లల మీద కూడా చేసుకోవద్దు తల్లి. నువ్వు ఇప్పుడు బాధలో ఉన్నావు.
ఆ బాధ నాకు అర్థమవుతుంది తల్లి. నువ్వు సంతోషంగా ఉంటే ఆనందించే వారిలో మొదటిది నేనే తల్లి. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా నీ బంధంతో హాయిగా జీవించాలనేది నేను ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటాను. నా ఆశీర్వాదం నీకు ఎల్లవేళ కూడా ఎప్పుడూ తోడుగా ఉంటుంది తల్లి. నీ చెయ్యి ఎప్పుడు కూడా వదలను. నువ్వు ఇప్పుడు బాధలో ఉన్నావు కదా, ఎన్ని రోజులు బాధను అనుభవించావో నీ బాధలు కష్టాలు తీరిపోయే సమయం కూడా వచ్చేసింది. నువ్వు ఇక దేని గురించి కూడా దిగులు చెందవద్దు. ఇన్ని రోజుల సమయాన్ని తీసుకుంటున్నావేంటి baba అని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. ఇదంతా కూడా నీ పూర్వజన్మలో నువ్వు తెలిసి తెలియక చేసిన పనుల వలన ఇదంతా కూడా అనుభవించవలసి వస్తుంది తల్లి. ఇది కేవలం నీకు పరీక్షాకాలం మాత్రమే. నీ పరీక్షా కాలాన్ని దాటుకొని మనోధైర్యంతో, మనోనిబ్బరంతో, ఆత్మస్థైర్యంతో, ఆత్మధైర్యంతో నువ్వు ముందుకు అడుగు వేసినప్పుడే సంతోషంగా జీవించగలుగుతావు. బాధలు వచ్చాయని, కష్టాలు వచ్చాయని ఏడుస్తూ కూర్చుంటే కష్టాలు బాధలు ఎప్పుడు కూడా మన నుంచి పోవు కదా. ఆ కష్టాలు ఎలా పోతాయి, ఏమి చేస్తే ఈ కష్టాల నుంచి విముక్తి పొందుతాను అని ఆలోచించాలి తప్ప ఏడుస్తూ కూర్చుంటే నీ కష్టం నీ నుంచి దూరంగా ఉంటుందా చెప్పు తల్లి. నీ మనసును క్షోభ పెట్టుకోవడం వల్ల నువ్వు అనారోగ్యానికి గురవుతున్నావు. నువ్వు అనారోగ్యానికి గురైతే నీ కుటుంబం అంతా కూడా అల్లాడిపోతుందమ్మా. నువ్వు బాధపడ్డమే కాకుండా నీ భర్తని, నీ పిల్లల్ని, నీ అత్తమామల్ని, మీ ఇంటి కుటుంబ సభ్యులందరినీ కూడా బాధ పెడుతున్నావు. కష్టం ఉంది, నేను కాదు అని అనడం లేదు బిడ్డ. కానీ ఆ కష్టంలో కూడా మనోనిబ్బరంగా ఉండడం అనేది నువ్వు నేర్చుకోవాలి తల్లి. నువ్వు ఈ 2 రోజులు కూడా నా ముందు దీపం పెట్టి ఈ కష్టాన్ని ఎలా అధిగమించాలని అనుకుంటున్నావో నాతో చెప్పు బిడ్డ. నేను నీ కష్టాన్నంతా కూడా తొలగించి ఈరోజు నీకోసం ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. తప్పకుండా నువ్వు ఒక అద్భుతమైనటువంటి శుభవార్తను వింటావు. ఆనందంగా నవ్వుతూ ఉండు. కష్టాలు ఎప్పుడు కూడా శాశ్వతం కాదు బిడ్డ. ఈ లోకంలో ప్రతి జీవికి కూడా కష్టాలనేవి ఉంటాయి. ఎందుకు baba నన్ను బాధ పెట్టిన వారు సంతోషంగా ఉన్నారు కదా అని నన్ను అడుగుతున్నావు కదా తల్లి. అమ్మా, వారికి ఉండే కష్టం వారికి ఉంటుంది తల్లి. ప్రతి జీవికి కూడా వారి వారి కర్మఫలం వారు అనుభవిస్తూనే ఉంటారు. ఎవరికి కష్టం లేదు చెప్పు తల్లి. అలాని నువ్వు ఎలా అనుకుంటున్నావు? ఎవరికి ఉండే కష్టం వారికి ఉంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, నిన్ను బాధ పెట్టిన వారు మాత్రం తగిన శిక్ష వారు అనుభవించబోతున్నారు. ఇక నుంచి నీకు మంచి రోజులు రాబోతున్నాయమ్మా. ఎవరు ఏమైనా అన్నా సరే మౌనంగా ఉండు, అదే నీకు శ్రీరామ రక్ష. శ్రద్ధ సబూరుతో ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.